Mega power star Ram Charan నటించిన latest movie Vinaya Vidheya Rama box office దగ్గర తొలి రెండు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు కోట్ల వరకు షేర్ అందుకోగా వరల్డ్ వైడ్ గ్రాస్ యాభై కోట్ల రేంజ్ లో ఉన్న విషయం తెలిసిందే. ఇక మూడవ రోజు ఆదివారం అవ్వడంతో సినిమా కలెక్షన్స్ ఎలా ఉంటాయనేది ఆసక్తికరంగా మారగా సినిమా పోటీలో ఉన్న ఎఫ్ టూ సినిమా నుండి తీవ్ర పోటీని ఎదుర్కొంటున్న నేపథ్యంలో అనుకున్న రేంజ్ లో పర్ఫామ్ చేయలేకపోతుంది. ఎఫ్ టూ సినిమా అన్ని సెంటర్స్ లో లీడ్ ని కొనసాగిస్తూ దూసుకుపోతుండగా వినయ విధేయ రామ కొన్ని మాస్ సెంటర్స్ లోనే ఎంతో కొంత జోరు చూపెడుతుంది. ఓవరాల్ గా రెండవ రోజుతో పోల్చుకుంటే మూడవ రోజు తొలి రెండు షోలకు డ్రాప్స్ ఇరవై శాతం వరకు ఉండగా ఈవినింగ్ అండ్ నైట్ షోలలో సినిమా అడ్వాన్స్ బుకింగ్ మెల్లిమెల్లిగా పుంజుకుంటుండగా ఈవినింగ్ అండ్ నైట్ షోలకు సినిమా పర్వాలేదనిపించే కలెక్షన్లు అందుకునే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక తొలి రెండు షోలకు overall occupancy twenty five percent నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు ఉండగా ఈవినింగ్ అండ్ నైట్ షోలలో అది thirty to thirty five percent వరకు చేరే అవకాశం ఉందని, అది కూడా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న రేంజ్ లో ఉంటేనే సాధ్యమని వారు చెబుతున్నారు. ఇక ఇదే లెక్కన సినిమా బాక్సాఫీస్ దగ్గర ఓవరాల్ గా మూడవ రోజున మూడు కోట్ల నుండి నాలుగు కోట్ల మధ్యలో షేర్ను బాక్సాఫీస్ దగ్గర అందుకునే అవకాశం ఉంది. ఏదైనా అద్భుతం జరిగితే ఈ లెక్క మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. మరి రోజు ముగిసే సమయానికి సినిమా బాక్సాఫీస్ స్టేటస్ ఎలా ఉంటుందో చూసి మరో వీడియోలో తెలియజేస్తాం. ఇక ఎఫ్ టూ సినిమా మంచి బస్సు మంచి ఆక్యుపెన్సీతో దూసుకుపోతుండగా సినిమా ఈ రోజు నాలుగు కోట్ల నుండి ఐదు కోట్ల మధ్యలో రెండు తెలుగు రాష్ట్రాల్లో షేర్ అందుకునే అవకాశం ఉందని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.